నమస్కారం అండి. ఈరోజు మనం తధాస్తు దేవతలు నిజంగా ఉంటారా, ఇది వాస్తవేనా అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనం ఏదైనా ఒక విషయం మాట్లాడుతుంటే పదే పదే అంటుంటే అది పెద్దలు తెలిసిన వాళ్ళు ఇలా అంటారు, పైన తధాస్తు దేవతలు ఉంటారని, వారు సంచరించే సమయంలో కనుక మనం అశుభ మాటలు పలకరాదని, శుభవార్తలను పలకాలని, వారు తధాస్తు అంటారని, తద్వారా మనం ఏ మాట అంటామో ఆ మాటను నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. కానీ అస్తమానం అశుభ మాటలు అసలు మాట్లాడరాదని అంటూ మన పెద్దవాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యంగా తెల్లవారుజామున అలాగే సంధ్యా సమయంలోని అశుభ మాటలు అస్సలు ఆడకూడదని చెప్తుంటారు. ఇదంతా నిజమేనా? పైన తధాస్తు దేవతలు ఉంటారా అంటే అవును, ఇది వాస్తవం. పైన తధాస్తు దేవతలు ఉంటారు అని మన పురాణాల్లో చెప్పబడుతుంది. ఇంతకీ తధాస్తు దేవతలు అనే మాట అర్థం ఏమిటి అంటే, తదా అనగా ప్రకారంగా, అస్తు అంటే జరగవలసిందే అని అర్థమట. మనిషి తన జీవితానికి విరుద్ధంగా కూడని మాటలు అని పదే పదే అంటూ ఉంటే అది తధాస్తు దేవతలు తధాస్తు అంటారట. అప్పుడు ఆ కోరిక ఏదైనా ఒక రూపంలో తప్పక నెరవేరుతుందట. అందుకని మాట అనే ముందు జాగ్రత్త వహించాలట. తధాస్తు దేవతల దృష్టిలోని ఉంచుకొని మన మాటలు బయటికి రావాలని మన పెద్దలు చెప్తుంటారు. సూర్యుడి పుత్రుడైన అశ్విని కుమారుడైన తధాస్తు దేవతలు చెప్తుంటారు. వీరిని దేవత వైద్యులు అని కూడా పిలుస్తుంటారు. అన్ని పురాణాల్లో చెప్పబడుతుంది వీరు వినియోగించే రథం బంగారంతో చేయబడిందని. ఆ రథంపై ఆకాశంలో ఎంతటి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఆ సమయంలో వారి ప్రయాణంలో తధాస్తు అని పలుకుతూ ఉంటారట అని. తధాస్తు దేవతలు ఒక చేతిలోని ఆయుర్వేద పుస్తకాన్ని మరొక చేతిలోని అభయహస్తం చూపుతూ ఆకాశంలో సంచరిస్తూ ఉంటారట. వాస్తవానికి తధాస్తు దేవతలు సంధ్యా సమయంలో ఎక్కువ సంచరిస్తూ ఉంటారట. ఆ సమయం మన నోటికి నుండి ఏ మాట వస్తే దాన్ని వారు తధాస్తు అంటారట. ఒక ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఇంతకీ తధాస్తు దేవతలు సంచరించే సమయం ఏమిటి అనే విషయంకి వస్తే, సంధ్యా సమయంలోని సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు ఉండేదాన్ని సంధ్యా సమయం అంటారు. ఆ సమయంలోని నిర్దిష్టంగా తధాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట. అప్పుడు మనం ఏ చెడు మాటలైనా మాట్లాడకూడదని, మన మనసులోని వైనంగా నిర్దిష్టమైన మనసుతో కోరుకునే కోరికలు ఏదైనా కూడా తధాస్తు దేవతలు తధాస్తు అంటారని, అది నెరవేరుతుందని మన పురాణాల్లో చెప్పబడుతుంది. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.